రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మిరపలో బ్లాక్ త్రిప్స్, అలాగే ఈ తెల్లదోమ, పచ్చదోమ అంటే వైట్ ఫ్లై, ఈ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ ఫుల్గా అటాక్ చేస్తుంది. ఇది పూత దశలో పూత దశలో మనకు చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఇది మనం స్ప్రేయింగ్లు ఇచ్చుకునేటప్పుడు చాలా మటుకు లేట్ చేస్తున్నాం అనమాట. అంటే ఒకరోజు ఇడిచి ఒకరోజు చాలామంది స్ప్రే చేస్తున్నారు. అలాగే తెలిసిన రైతులైతే గత నెల నుంచి చాలామంది ముందునే కాపులు దింపేసుకున్నారన్నమాట. అవి ఏ విధంగా మనం చెప్పిన విధంగా వాడినారంటే మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఈ ఆర్గానిక్ silicic యాసిడ్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది O S A ఉంటుంది. అంటే ఆర్గానిక్ silicic యాసిడ్ అనేది టూ పాయింట్ జీరో పర్సెంటేజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చాలా మటుకు దానిమ్మలో ఎక్కువగా వాడుతుంటారు. ఇది ఎందుకు వాడుకోవాలి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఈ silicic యాసిడ్ అనే మందు. ఇది మనం కొట్టిన తర్వాత అంటే మందు స్ప్రే చేసిన తర్వాత మూడో రోజు నుంచి పనిచేస్తుంది. అవి ఏ ఏ ఏ పనులు అయితే చేస్తుంది మొక్క పైన. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో వర్షాలు పడుతుంటేనేమి అధిక ఒత్తిడి నుంచి చెట్టు గురి కాకుండా మనకు ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి, అలాగే మొక్కకు వచ్చిన హానికర పురుగులు కానీ వాటిని తిన్నీకోకుండా అంటే చెట్టును తిన్నీకోకుండా ఇది మంచి వర్కౌట్ అయితే అవుతుందన్నమాట. ఈ silicic యాసిడ్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఈ పురుగులు పేస్ట్ చేస్తుంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆకు పై బాబా పై పై భాగాన కింది భాగాన పురుగులు అనేటివి సకింగ్ చేస్తుంటాయి అన్నమాట. ఈ పురుగులు కింద నుంచి పై వరకు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి ఎందుకు దాడి చేస్తాయంటే ఫుడ్ తినడానికి వచ్చింటాయి చెట్టు పైన. చెట్టు పైన ఫుడ్ తినేకి వచ్చినప్పుడు ఈ ఆర్గానిక్ silicic యాసిడ్ అనేది మనం వే ఏ ఏ వాటిలో కలపవచ్చు అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా దాని పనితీరు ఏ విధంగా ఉంటుందంటే ఒక పది నుంచి పదహైదు రోజులైతే చెట్టు మీద అనేది గమ్ము మాదిరిగా పేరుకుపోతుంది. అంటే ఆకు పై భాగాన కింది భాగాన స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మన మందులకైతే కలుపుకొని స్ప్రే చేయడం జరిగిందనమాట. అంటే నల్లి మందుల్లోకి ఇంక్లూడింగ్ చేసుకున్నాను. మన అలాక్టో సి మా హొకోరి మ్యాక్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఆ వీడియో కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుందన్నమాట, ప్లేలిస్ట్లో కూడా ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది మందు స్ప్రే చేసిన తర్వాత ఈ తెల్లదోమ, పచ్చదోమ, అలాగే బ్లాక్ త్రిప్స్ కానీ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి నుంచి కానీ మనకి ఈ ముదురు రాకుండా కానీ ముఖ్యంగా వర్కింగ్ చేస్తుందన్నమాట. ఎందుకంటే ఇది బెట్ట పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మంచి వర్కింగ్ అవుతుందన్నమాట. ఈ silicic యాసిడ్ మనము ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంతకు మించి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది తక్కువ కాస్ట్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల లోపల అయితే కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనము రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోండి, ఎందుకంటే తక్కువ ధర. మనకు స్ప్రేయింగ్లు డిలే అయినప్పుడు ఈ నల్లి తినడానికి మనకు ఆస్కారం చేస్తుంటాయి. అలాంటప్పుడు మనకు ఈ చిగురును తిన్నికోకుండా ఈ పైన స్ప్రెడ్ స్ప్రెడ్డర్ మాదిరిగా పేరుకుపోతుంది అనమాట. మనం స్ప్రెడ్డర్ వేసుకున్నట్లే ఇది స్ప్రెడ్డర్ కంటే మంచి మందని చెప్పుకోవచ్చు ఓఎస్ఏ. మనకు చూసుకున్నట్లయితే అవైలబుల్లో ఉన్న ప్రతి ఒక్క దానిమ్మ తోటల్లో కూడా చాలామంది స్ప్రే చేస్తుంటారు. ఇది మిరప పైన గత ఏడాది నుంచి అయితే స్ప్రే చేయడం జరిగింది. నేను ఈసారి అయితే తీసుకొని స్ప్రే చేసినాను. వర్కింగ్ అయితే మనకు కనపడదు, కానీ ఈ సకింగ్ అంటే మనకు వారానికి స్ప్రే చేస్తున్నాము. మనకి పది నుంచి పదహైదు రోజులు కాల వ్యవధిలో మనం మందులు కొట్టుకోకున్నా కూడా దాని ఉధృతిని అయితే తగ్గిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఫుడ్ తీసుకోనికుండా ఆకుల పైన లేయర్ మాదిరిగా పేర్కొంటుంది అనమాట. ఈ సకింగ్ పేస్ట్ కానీ, కొరికే పురుగులు కానీ, తినే పురుగులు కానీ మనకు దాన్ని తిని ఫుడ్ తిన్నికోకుండా మనకు పని చేస్తుంది అనమాట. మనం అంతలోపల మనం స్ప్రేయింగ్లు అనేటివి ఇచ్చుకుంటాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్ప్రేయింగ్లు డిలే అయినప్పుడు చాలా ఈ మందు అయితే వర్కింగ్ అవుతుందన్నమాట. చాలామంది ఇది చిన్న మందులే, దీంతో ఎందుకు కొట్టాలే అనుకుంటారనమాట. చాలా మటుకు ఖర్చు తగ్గించుకునే ప్రయత్నం అయితే మనం చేసుకోవచ్చు. ఇది పంటకు రక్షణ కవచంలాగా ఉంటుందన్నమాట. మనకు చూసుకున్నట్లయితే ఈ చెట్టు దగ్గరికి పురుగులు అనేటివి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత దాన్ని ఫుడ్ అనేది తిన్నికోకుండా మనము వర్కింగ్ వర్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క చెట్టు కానీ రికవరీ అవ్వడానికి మంచి సమయం పడుతుంది అనమాట. ఇది పూత సమయంలో మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పూతలు డ్రాప్ అవ్వకోకుండా, ఈ పూతలో వచ్చే నల్లిని తిన్నికోకుండా మనకు ఆపేస్తుంది అనమాట. అక్కడ ఆపేసిన తర్వాత రక్షణ వలయం అంటే పోలీస్ మాదిరిగా మనకు చెట్టుకు పనిచేస్తుంది అనమాట. ఈ మందు వచ్చేసి మనకు చాలామంది స్ప్రే చేయకోకున్నారు. స్ప్రే చేసినా నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మన చేను కూడా ఆల్మోస్ట్ ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు సాయంత్రం కావస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనిపైన మనకు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ నల్లిలో కలిపి పదహైదు రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే పొందవచ్చు అనమాట. చాలామంది స్ప్రేయింగ్ చేసుకోవాలా, ఏరే మందులు సపరేట్ కొట్టాలా అని అనుకుంటారనమాట. అవసరమేం లేనిది. ఎందుకంటే ఇప్పుడు చాలా మటుకు బ్రోలెఫెండల్ టెక్నికల్, ఫ్లుక్సామెటామెట్ టెక్నికల్, ఏ నల్లికి సంబంధించి ఏమన్నా కానీ మందులు స్ప్రే చేస్తున్నారు, వాటిలో సపరేట్ బకెట్ కలుపుకొని స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఉండదనమాట. అదండి ఈ వీడియోలో కంటెంట్ అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.